ఇంకా నేను చెప్తున్నా, ఒక మనిషిని రిసీవ్ చేసుకోవడం లోపల, మనిషితో మర్యాద మాట్లాడడం లోపల, సమస్యను సాల్వ్ చేసి సజెషన్ ఇచ్చే ఇవ్వడం లోపల బక్క జడ్సన్ మించినోడు లేడు. బక్క జడ్సన్ మించినోడు ఎవరు లేడు. సమస్యలు సాల్వ్ చేయడం, సజెషన్స్ ఇవ్వడం, ఇది కాదు ఇదని చిన్న పిల్లగాన్ని కూడా చిన్న పిల్లగాన్ని కూడా అన్న అని మాట్లాడడం, చిన్న పిల్లగాన్ని కూడా అన్న అని మాట్లాడడం, అందరికీ చాలా మర్యాద ఇవ్వడం, పార్టీకి లాయలిస్టు, పార్టీకి లాయలిస్టు. వ్యక్తిగతంగా ఎవరితోనేమైనా మాట్లాడ మాట్లాడ కానీ పార్టీకి లాయలిస్టు బక్క జడ్సన్, అందులో డౌటే లేదు. కాబట్టి పక్కా ఎమ్మెల్సీ విషయానికి వస్తే నేను ఎమ్మెల్సీ అని కాదు, ఏది ఇవ్వాల్సి వచ్చినా ఇప్పుడున్న దాంట్లో బక్క జడ్సన్ నెంబర్ వనే ఉంటాడు, అందులో డౌట్ లేదు. కాబట్టి బక్క జడ్సన్ ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ఖచ్చితంగా కన్సిడర్ చేయాలి, బక్క జడ్సన్ పిలిపియాలి. ఆయన చేసినటువంటి పోరాటానికి ఎవరు పోతారబ్బా? ఒకనాడు జ్వరం వస్తే కాళ్ళు లేవు, రెండు కట్టెలు వేసుకొని రెండు కట్టెలు వేసుకొని తిప్పల పడి పోతూనే ఉంటాడు, ఎక్కడ పోతాడో తెలియదు. అన్న ఏడుకోదామంటే ఎప్పుడు లైవ్లలో వస్తాడు, టీవీలలో వస్తాడు, ఏదో ఒకటి మాట్లాడతాడు. నూటికి నూరు శాతం ఖచ్చితంగా బక్క జడ్సన్కు టికెట్ ఇస్తే అది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఆయనకు కూడా ఒక సముచిత స్థానం ఇచ్చిన వాళ్ళం అవుతామని చెప్పి తెలియజేసుకుంటూ హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ తీన్మార్ మల్లన్నకు బక్క జడ్సన్కు ఖచ్చితంగా వాళ్ళిద్దరి మధ్యలో స్నేహం ఉంది, వాళ్ళిద్దరు కలిసి మాట్లాడుకుంటారని నేను అనుకుంటున్నా. కానీ పోటీ విషయానికి వస్తే ఎవరు వ్యక్తిగతం వాళ్ళది. ఇప్పుడు తీన్మార్ మల్లన్న నాకు టికెట్ కావాలనుకుంటున్నాడు, బక్క జడ్సన్ నాకు కావాలనుకుంటున్నాడు. ఎవరు అది కావాలనుకో తప్పులేదు, అది శత్రుత్వం కాదు. కానీ నూటికి నూరు శాతం ఎవరు ఒపీనియన్ ఉన్నా ఏమున్నా ఖచ్చితంగా బక్క జడ్సన్ చెప్పుకోలేడు, చెప్తా చెప్తాడు అది పక్కన పెడితే బక్క జడ్సన్కి మాత్రం టికెట్ ఇవ్వడం సమంజసం. ఎమ్మెల్సీగా చట్టసభలలో బక్క జడ్సన్ పంపేయడం వల్ల అనేక మంది సమస్యలు, ఒకవేళ ఆ ఎమ్మెల్సీ స్థానానికి చాలా గౌరవం ఉంటుంది, అనేక సమస్యలు తీర్చగలుగుతాడు, చట్టసభలో మాట్లాడగలుగుతాడు, హోంవర్క్ చేయగలుగుతాడు. బక్క జడ్సన్ హోంవర్క్ చేయగలుగుతాడు. ఆయనకున్నటువంటి ఎమ్మెల్సీ పోస్ట్ను ఫుల్ ఫిల్గా ఫుల్ ఫిల్గా చాలా పవర్ఫుల్గా చేయటువంటి సామర్థ్యం, సత్తా, దమ్ము ఉన్నటువంటి వ్యక్తి బక్క జడ్సన్. కాబట్టి ఖచ్చితంగా బక్క జడ్సన్కే ఎమ్మెల్సీ టికెట్ ఇవ్వాలని AVM ఛానల్ తరఫున నేను డిమాండ్ చేస్తాను, రిక్వెస్ట్ చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని.